దహైగం మండలం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓటమి చెందిన మండలంలోని పలు గ్రామ పంచాయతీ సర్పంచ్లతో సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనెప్ప భేటీ అయ్యారు కోనెప్ప మాట్లాడుతూ ఓటమితో నిరాశ చెందవద్దని ప్రజా సమస్యలపై లేవనెత్తి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి అయ్యేలా చూడాలని ప్రజల గొంతుకగా నిలవాలని వారు సూచించారు నాంది ప్రజల్లో ఉంటూ ప్రజలతో మమేకమవుతూ ఉంటే రాబోయే రోజుల్లో ప్రజలు తప్పకుండా దీవెనిస్తారని తెలిపారు కార్యక్రమంలో దహేగా మండల మాజీ ఎంపీ కంబా గౌని సులోచన సంతోష్ గౌడ్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఎన్నికల్లో ఉండగా వివిధ కారణాల వల్ల నూట ఇరవై అభ్యర్థుల్ని మేము పోటీలో తెలుసుకోవడం జరిగింది దాంట్లో మాకు వాళ్ళ ప్రజలు ఆశీర్వదించి యాభై నాలుగు సర్పంచ్ స్థానాలు మమ్మల్ని గెలిపించడం జరిగింది కొన్ని స్థానాలు ఓడిపోయినాము అట్లా ఓడిపోయిన అభ్యర్థులను కూడా వాళ్ళు మా వాళ్ళే కాబట్టి వాళ్ళందరినీ వాళ్ళ కలవడానికి మేము బయలుదేరాము గెలిచిన వాళ్ళకి సమానం చేయటమే కాకుండా ఓడిపోయిన అభ్యర్థులను కూడా వారి ఇంటికి పోయి కలవడం ఎందుకు ఓడిపోవడం కారణాలు తెలుసుకోవడం వారిని ధైర్యం చెప్పడం వారికి రాబోయే ఎన్నికల్లో గుర్తింపుకోవడం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం ఈ ప్రాంత ప్రజలు మా మీద పూర్తి నమ్మకంతో మా మీద పూర్తి అభిమానంతో మాకు చాలా జయాన్ని కలగజేశారు వారందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను వారందరికీ సేవ చేస్తూ అందుబాటులో ఉండి మా అభ్యర్థులందరూ కూడా పనిచేసే వాళ్ళే ఎన్నుకున్నారు మా అపాయిట్ వాళ్ళు అందరూ కలిసి పో పోటీ చేసినప్పటికీ నేను వారికి ఉమ్మడి శత్రువుగా వాళ్ళు నన్ను గుర్తించి వాళ్ళందరూ కలిసి నా మీద పోటీ చేసినప్పటికీ అన్ని చోట్ల వాళ్ళు అడ్జస్ట్ అయ్యి ఒకరికొళ్ళు సహకరిస్తూ కేవలం మా అభ్యర్థి మీదకే కోనప్ప మనుషులను గెలిపివద్దు గెలవనివద్దు అనే మొదటి ఉద్దేశంతో వాళ్ళు ముందుకు రావడం జరిగింది అయినా కూడా ప్రజలు మాకు భారీ విజయాన్ని చేకూర్చారు వారికి తగిన రీతిలో బుద్ధి కూడా చెప్పారు రాబోయే రోజుల్లో ప్రలోభాలు పెడతాం ఇప్పటికే మా సర్పంచ్లు ఎవరైతే గెలుస్తున్నారో వాళ్ళందరికీ ప్రలోభాలు పెడతాం మీకు యాభై లక్షల వర్క్ ఇస్తాము కోటి రూపాయల వర్క్ ఇస్తామని చెప్పి ఎమ్మడబడతా ఉన్నారు చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరగబోతూ ఉందనేది ఏది ఏమైనా కూడా మేము ప్రజలకు అందుబాటులో ఉన్నాం ప్రజలకు సేవ చేస్తా ఉన్నాం రాబోయే రోజుల్లో ఇంకా మరింత పెద్ద ఎత్తున సేవ చేసే కార్యక్రమం ఎంపీటీ చెప్పి తప్పకుండా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో భారీ మెజారిటీ మాకే వస్తుంది మేమే గెలుస్తాం దాంట్లో ఎటువంటి అమ్మ లేదు